ఆదోని జిల్లా ఆశలపై నీళ్లు చల్లిన ప్రభుత్వం మండల విభజనతోనే సరిపెట్టినట్లేనా? కొత్త జిల్లాల ఏర్పాటు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు ఆదోని ప్రజలను తీవ్ర నిరాశకు గురిచేస్తున్నాయి. మదనపల్లె, మార్కాపురం, రంపచోడవరం వంటి ప్రాంతాలకు జిల్లా హోదా కల్పిస్తూ ప్రభుత్వం ప్రకటనలు విడుదల చేసినప్పటికీ ఆదోని జిల్లా అంశాన్ని మాత్రం పక్కన పెట్టినట్లు స్పష్టమవుతోంది. జిల్లా సాధన కోసం స్థానికులు గత కొన్ని రోజులుగా దీక్షలు, రాస్తారోకోలు, వంటావార్పు వంటి ఆందోళనలతో హోరెత్తిస్తున్నా ప్రభుత్వం నుంచి ఆశించిన స్పందన కరువైంది. కేవలం పరిపాలనా సౌలభ్యం కోసం ఆదోనిని రెండు మండలాలుగా ఆదోని 1, ఆదోని 2గా విభజించాలని నిర్ణయించినట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ చేసిన ప్రకటన చూస్తుంటే జిల్లా డిమాండును ప్రభుత్వం ఇప్పట్లో పరిగణనలోకి తీసుకునేలా లేదని అర్థమవుతోంది.
ఆదోనిలో కూడా చిన్న మార్పు, ఆదోనిలో ఒక మండలం పెంచి ఆదోని 1, ఆదోని 2 అని చెప్పేసి అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎట్లయినా అవసరం బట్టి ఇంకేమైనా ఉంటే కూడా అక్కడ మార్పు చేస్తామని చెప్పేసి కూడా చెప్పాము మేము.
పూర్తయినాక ప్రశ్నలు తీసుకో.